హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం vombay కాలనీకి అయితే వచ్చామన్నమాట. vombay కాలనీకి వచ్చాము. చూసారు కదా, ఇది vombay చెరువు అనమాట. ఆ కాలనీ పక్కనే ఈ చెరువు ఉంటుంది. ఈ చెరువు ఏంటంటే ఆ బుడమేరు కాల్వ తెగి సింగ్నగర్ అలాగే వైఎస్ఆర్ కాలనీ, నెక్స్ట్ ఈ కాలనీకి కూడా ఆ వరద అయితే రావడం జరిగింది. ఆ వరద రావడంతో ఈ చెరువు అయితే నిండిపోవడం వల్ల ఆ ఈ చెరువుకు ఆనుకున్న ఈ ఈ కాలనీ మొత్తం కూడా మునిగిపోవడం అయితే జరిగిందనమాట. సో ఈ కాలనీ పరిస్థితి ఎలా ఉందనేది మనం అయితే చూపిద్దాము, ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాలనీ పరిస్థితి ఎలా ఉందనేది చూపిద్దాం, ఓకేనా? సో మనమైతే vombay Colony లోపలికి అయితే వచ్చామన్నమాట. చూసారు కదా ఎలా ఉందో, ఇది మొత్తం కూడా మునిగిపోయిన ఏరియా అనమాట. చాలా వరకు మొత్తం ఎండిపోయింది, చాలా వరకు ఎండిపోయింది. ఇదేంటంటే ఖాళీ ప్లేస్ కాబట్టి కొన్ని అయితే నీళ్లు ఉన్నాయన్నమాట. చాలా వరకు ఎండింది. ఈ షాపులన్నీ కూడా మునిగిపోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే మనకి లారీ పక్కన వచ్చేసి ఆ వాటర్ మొత్తం తీయడానికి లారీ అయితే వచ్చిందనమాట. అక్కడక్కడ కొంత కొంత వాటర్ అయితే ఉంది. సో ఈ విధంగా ఈ షాపులు కానివ్వండి, అలాగే ఆ అపార్ట్మెంట్స్ ఫస్ట్ ఫ్లోర్ వరకు ఇక్కడ కూడా నీళ్ళు అయితే రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఉంది. సో ఇవన్నీ కూడా మొత్తం ఇవన్నీ కూడా మునిగిపోవడం అయితే జరిగిందనమాట. ఖాళీ ప్లేస్లో అయితేనేమి, అలాగే ప్లే ఇంట్లో కూడా నీళ్లు పోయాయి. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే మనకి చెరువు దగ్గర ఉంది కాబట్టి తొందరగా మునిగిపోయి మునిగిపోవడం అయితే జరిగిందనమాట. సో వీళ్ళందరూ కూడా నీటిలో మొత్తం ఈత కొట్టకుండా తీసుకున్నారు అన్నమాట సామాన్లన్నీ కూడా. ఈ సామాన్లన్నీ కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సామాన్లన్నీ సెకండ్ ఫ్లోర్కి అలాగే థర్డ్ ఫ్లోర్కి ఇలాగైతే షిఫ్ట్ చేసుకున్నారు. సో ఈ విధంగా అయితే ఉంది ఇదంతా కూడా. ప్రజెంట్ అయితే మొత్తం వాటర్ మొత్తం తగ్గిపోయింది. కానీ వీళ్ళకి ఫుడ్ కానీ అలాగే నిత్యావసర సరుకులు కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి, అవన్నీ తీసుకుంటున్నారు. ఆల్రెడీ మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది చూసారా.
ఇదనమాట పని. సో ఇక్కడ మొత్తం అంతా చెత్త చెదారం అంతా పేరుకుపోయి ఉంటుంది కదా, అదంతా కూడా తీసుకో తీయడానికి బండ్లు అయితే వస్తున్నాయి అనమాట. చూసారు కదా ఈ చెత్త చెదారం ఎలా ఉందో. సో వీళ్ళకైతే టైం టు టైం అయితే ఫుడ్ కానీ అలాగే నిత్యావసర సరుకులు కానీ కరెక్ట్గా అయితే వస్తున్నాయి అనమాట. సో చూసారు కదా, మొత్తం కూడా పరుపులు కానివ్వండి, సోఫా సెట్లు కానివ్వండి, ప్రతిదీ కూడా నానిపోవడం జరిగిందనమాట. మొత్తం పాడైపోయి ఏది కూడా పనిచేయదనమాట. ఇవన్నీ రెండు ఫ్లోర్లు అలాగే ఒక ఫ్లోర్ కాబట్టి మొత్తం అన్ని లోపల సామాన్లు అన్నీ పాడైపోయాయి అనమాట. పూర్తిగా అయితే ఆస్తి నష్టం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని చిన్న చిన్న ఇల్లులు కాబట్టి అపార్ట్మెంట్లు అయితే వాళ్ళు థర్డ్ ఫ్లోర్ కానీ అలాగే ఇంకా పైకి ఫిఫ్త్ ఫ్లోర్ కానీ ఇలా తీసుకెళ్ళి వాళ్ళ సామాన్లు అయితే బాగా భద్రపరుచుకునేటోళ్ళు.
అదే భోజనం లేదు, ఏమీ లేదు, అన్ని కొనుక్కోవడమే మేము మట్టికి.
అంటే కొనుక్కోవడం కూడా అవకాశం లేదేమో కదా అక్కడ.
ఏంటి వాళ్ళు తెచ్చినవి కూడా అమ్ముతున్నారు.
అవకాశం ఇప్పుడు నీళ్ళు తగ్గిన తర్వాత మూడు రోజులు పస్తున్నాం, ఎవడో వచ్చి ఒక్క మంచినీళ్ళు సీసా ఇచ్చినోడు కూడా లేడు.
ఇప్పుడు మీరు తెచ్చినవి వాళ్ళు తెచ్చినవి కూడా ఏంటి పాల ప్యాకెట్లు ఊరి నుంచి కూడా
అంటే ఓన్లీ కాలనీకి వస్తాయి కానీ అంటే వీధి వీధికి రావు కదమ్మా.
రావు.
ఇది వీధి కాదండి, ఇక్కడ సెంటర్లో పెడితే
మెయిన్ రోడ్ మీద అడిగితే చాలా మంది ఏం చెప్తున్నారంటే అన్ని కూడా వస్తున్నాయి, సరుకులు వస్తున్నాయి, అలాగే ఫుడ్ కూడా వస్తుందని చెప్తున్నారు.
ఇవ్వట్లేదండి.
లేదండి, చాలా మంది పేపర్లు అందరూ దుప్పట్లు అన్ని అన్ని వాళ్ళు
రావట్లేదా?
ఇల్లు అపార్ట్మెంట్లు కాడ పెడుతుంటాయి, అపార్ట్మెంట్ వాళ్ళకి అందుతున్నాయి,
ఉంటారు, ఎన్ని వాళ్ళు ఉంటారు,
ఓకే ఓకే,
వాళ్ళే చేతుల్లో లాక్కుంటున్నారు.
ఇళ్ళ వాళ్ళకి కాడ అందుకుంటేనే కదా తినేది.
ఏంటి రోడ్డు మీద అపార్ట్మెంట్లు వాళ్ళకి
అదే అదే. మొత్తం క్లీన్ చేయడానికి ఏమైనా బండ్లు వచ్చాయా?
వాళ్ళంతా క్లీన్ చేస్తాక అపార్ట్మెంట్ లో రామంటున్నారు, క్లీన్ చేస్తాక.
మంది రాలేదు అపార్ట్మెంట్ సింగిల్ ఇల్లు కూడా ఇంకెంతమంది రాలేదు.
ఓకే ఓకే, అంటే ఈ గల్లీ రోడ్లు చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి బండ్లు రావడానికి కూడా అవకాశం లేదు ఇక్కడ.
ఏమండి ఇప్పుడు ఇదిగోండి మా అమ్మాయిలు ఇల్లు కడుగుతాక సింగిల్ ఇల్లు నీళ్లు కూడా లేవు, పిల్లు వచ్చలేకపోతున్నాయి.
ఓకే ఓకే
ఏమేమి కడుగుతామండి? ట్యాంకులు కూడా పంపట్లేదండి. మరి
ఓకే ఓకే,
ఉండాలి కండి మరి ఆడ పంపులంటే
ఏమేటి కడుగుతామండి? అయ్యో ఎక్కడెక్కడ ఎండిపోయి ఏమేటి కడుక్కుంటామండి? ఇక్కడ
అవును,
కుళాయి పంపులను వదలాలి కదా కొంచెంలో కొంచెమైనా.
ఊరు పంపులు కూడా లేవు, రోడ్డు పంపులు లేవండి. మాకు ఎటు సదుపాయం లేదు.
ఓకే.
అది.
సో చూసారు కదా వాళ్ళ బాధలు అయితే, మాకు అంద అది అందట్లేదు ఇది అందట్లేదు అంటున్నారు. ఇక్కడ చూస్తే బిర్యానీ ప్యాకెట్ల కింద చెత్తకుప్పలో పడేశారు. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. వీళ్ళకు ఉన్నదే చిన్న రోడ్లు, చిన్న గల్లీ రోడ్లు. కానీ ఈ రోడ్లోకి క్లీన్ చేసే బండ్లు, పెద్ద పెద్ద బండ్లు రావాలంటే చాలా కష్టం. ఇక్కడ చూసారు కదా ఎంతమంది క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారో. వీళ్ళందరూ కూడా మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి వచ్చి మొత్తం క్లీన్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ ప్రభుత్వం మనుషులే. ఆ బ్లీచింగ్ పౌడర్ కానీ ఇదంతా కూడా అంతే విపరీతమైన స్మెల్ వస్తుంది. అన్నిట్లో కూడా క్లీన్ చేసి వాళ్ళు అయితే చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. సో ఈ విధంగా చూసారు కదా ఎంత గలీజ్గా ఉందో. ఇదంతా కూడా కనీసం వాళ్ళ ఇంటి ముందు వాళ్ళు కూడా క్లీన్ చేసుకోవట్లేదు చెప్పాలంటే. సరే ప్రభుత్వం అయితే క్లీన్ చేస్తుంది.
అలా అలా ఇలా వచ్చేది
అయితే వీళ్ళకి ఎప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉందంటే స్టార్టింగ్ ఒక మూడు రోజులు అయితే ఇబ్బంది ఉందంటున్నారు. నాకు తెలిసి మూడు రోజులు కూడా ఉండదు, ఫస్ట్ రెండు రోజులే ఇబ్బంది ఉంటుంది.
స్లోగా
ఎందుకంటే ఇది జరిగి ప్రభుత్వం దాకా వెళ్ళాలంటే కనీసం ఒక రోజు రెండు రోజులైనా పడుతుంది.
మెల్లిగా.
కాబట్టి ఒకవేళ వాళ్ళకి అందిన తర్వాత కూడా మ్యాక్సిమం దీని మీద యాక్షన్ తీసుకోవాలంటే ఒక రోజైనా పడుతుంది కాబట్టి వాళ్ళ ప్రభుత్వం తప్పు అయితే లేదనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి అందిన ఈ వార్త అందిన తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకునేప్పటికి ఒక మూడు రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి ఆ మూడు రోజులు అయితే వీళ్ళు ఇబ్బంది పడ్డారు. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఇక్కడ దగ్గరలోనే ఒక హాస్పిటల్ కూడా ఉంది. వీళ్ళు ఏమన్నా చూపించుకోవాలంటే హాస్పిటల్ కూడా ఉంది. నెక్స్ట్ ఇంకా చూపిస్తాను. సో ఈ చెరువు ఈ vombay Colony పక్కనే ఉంటుందన్నమాట. ఆ చెరువు వల్లే ఇది తొందరగా మునిగిపోవడం జరిగింది.
అయితే
ఫస్ట్ బుడమేరు గట్టు తగిన తర్వాత సింగ్ నగరు, వైఎస్ఆర్ కాలనీ ఇవన్నీ మునిగిపోయిన తర్వాత ఈ కాలనీకి కూడా నీళ్ళు రావడం అయితే జరిగిందనమాట. ఫస్ట్ ఫస్ట్లోని చెరువు నిండినప్పుడు వీళ్ళు అలర్ట్ కాలేదు. అంటే ఎవరికి తెలుసు ఇలాగ ఎంత తొందరగా వచ్చేస్తుందని. ఎప్పుడైతే చెరువు మొత్తం నిండిపోవడం జరిగిందో, చెరువు నిండిపోయిన తర్వాత ఒక్కసారిగా ఆ కాలనీలోకి అయితే vombay కాలనీలోకి అయితే నీరు రావడం జరిగింది. ఇంకా ఎమ్మటమ్మటే సామాన్లు తీసుకోవడానికి కూడా వాళ్ళకి తీరిక లేకుండా నీళ్ళైతే నిండిపోయాయి అనమాట.
పక్కనే చెరువు, పక్కనే ఇల్లు. చెరువు పొంగిందంటే మన పరిస్థితి ఇలా ఉంటుందండి బాబు.
సో దానివల్ల అయితే మొత్తం కాలనీ మొత్తం నీళ్ళు వచ్చేసాయి.
పద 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 పద.
ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అనమాట. వాళ్ళు కూడా ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగిపోతుంది కదా, వాళ్ళైతే సెకండ్ ఫ్లోర్కి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి వాళ్ళైతే ఉండడం జరిగింది.
అటు నుంచి వస్తాం, అటు అటు నుంచి అలా వస్తాం.
సో ఈ విధంగా అయితే మనకి చెరువు గట్టు ఏదైతే ఉందో అది ఒక ప్రహరీ గోడలా ఉంది కదా, దాని అవతల మొత్తం చెరువు అనమాట. ఈ దాని పక్కన వచ్చేసి రోడ్డు, రోడ్డు పక్కన వచ్చేసి అపార్ట్మెంటు.
ఇప్పుడే
సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకి ఇదే లైన్లోని అన్నీ ఇదే లైన్గా ఉంటాయి అన్నమాట. అంటే మనకి లెఫ్ట్లో మొత్తం కూడా గల్లీ రోడ్లు ఉంటాయి. సో ఇదే లైన్లోని హైవే ఉంటుంది.
పరిస్థితి.
మనం ఏదైతే రోడ్డు మీద వెళ్తున్నాం కదా, ఈ రోడ్ లాగే మనకి లెఫ్ట్ సైడు గల్లీ రోడ్లు అయితే వరుసగా ఉంటాయి అన్నమాట. అన్నీ ఇదే లైన్గా వరుసగా ఉంటాయి. అయితే రోడ్డు మెయిన్ రోడ్ తగులుతుంది అనమాట. సేమ్ ఇలాగే మెయిన్ రోడ్ తగులుతుంది. ఏ గల్లీ రోడ్ నుంచి వచ్చినా కూడా మెయిన్ రోడ్ అనేది తగులుతుంది అనమాట. అంటే మనకు ఆపోజిట్ కనిపిస్తుంది కదా, అటు సైడ్ నుంచి వచ్చినా ఈ మెయిన్ రోడ్ తగులుతుంది, మనకి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చినా కూడా మెయిన్ రోడ్ తగులుతుంది. సో వాళ్ళు ఏం చేశారంటే ప్రభుత్వం వాళ్ళు మెయిన్ రోడ్డు మీద పెట్టడం అయితే జరిగిందనమాట. అంటే ఫుడ్ కానీ, అలాగే నిత్యావసర సరుకులు కానీ, నెక్స్ట్ ఫైర్ ఇంజర్స్ కానీ, నెక్స్ట్ వచ్చేసి ట్రాక్టర్లు, ఇలాంటి ప్రతిదీ కూడా వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు అక్కడ పెట్టడం అయితే జరిగిందనమాట. ఈ లారీలన్నీ కూడా చెత్త చెదారం ఎత్తుకోవడానికి అది పెట్టారనమాట. సో ఇక్కడ చూశారు కదా, మెడికల్ క్యాంప్ కూడా ఉంది. అంటే బాగలేని వాళ్ళకి ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి తీసుకురాడనమాట. మనకి రైట్లో చూస్తే ఒక లారీ వెళ్తుంది చూసారా, ఆ లారీలో మొత్తం ఫుడ్డే. నెక్స్ట్ వచ్చేసి రేషన్ మనకి ఇక్కడ ముందున కనిపిస్తుంది కదా ఆ బండి, రేషన్ ఇస్తుంది అనమాట ఆ బండి. సో ఈ విధంగా ప్రతిదీ కూడా ఉందన్నమాట. అంటే దగ్గరలో పోలీసులు ఉన్నారు, ఒకవేళ ఏమన్నా అందకపోయినా వాళ్ళకి చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మనకు మధ్యాహ్నం ఒంటి గంటన్నర రెండు అవుతుంది కాబట్టి ఫుడ్ కూడా అందరికీ పెడుతున్నారు, తింటున్నారు కూడా. సో మరి వాళ్ళకి కూడా టైం అయింది కాబట్టి వాళ్ళు కూడా తిని మళ్ళీ గల్లీలోకి వెళ్ళి రేషన్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ మొదలు పెడతారు. చూసారు కదా ఎంతమంది అందరూ తింటున్నారు. సో వాళ్ళు కూడా తినేసి ఆల్రెడీ ఇవన్నీ చెప్తున్నారేమో అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే చూసారు కదా ఎంతమంది ఇంకా క్యూలో ఉన్నారు, తిన్నోళ్ళు తింటున్నారు. ఆల్రెడీ ఫుడ్ అయితే అందరికీ పెడుతున్నారు అన్నమాట. సో మనకి బ్యాక్ సైడ్ చూసినట్లయితే కొన్ని లారీలు కనిపిస్తున్నాయి. ఆ లారీలు ఏంటంటే సరుకులు కానీ, తర్వాత చెత్త ఎత్తే బండ్లు కానీ, నెక్స్ట్ ట్రాక్టర్లు ఇవి ఉన్నాయి, జేసీబీలు కూడా అటు సైడ్ కూడా ఉన్నాయి.
Kbro nature. అర్థం కాదురా చెప్పినాను.
మనం అటు సైడ్ చూసాము, అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ చెత్త అంతా ఎత్తాల్సిందే.
ఈ గల్లీలోకి వెళ్ళకూడదురా నాయన.
అంటే పనులు చాలా వేగంగా చేస్తున్నారు. తర్వాత వచ్చేసి వాళ్ళు నీళ్ళు రావట్లేదు, అది రావట్లేదు అంటున్నారు కదా. ఇగో చూసారు కదా, ఈ గల్లీ రోడ్లు అన్నీ కూడా ఇలా ఉంటాయన్నమాట.
K bro K K K bro nature, K bro nature.
ఏ గల్లీ road నుంచి వచ్చినా కూడా ఈ హైవే తగులుతుంది. అంటే ఏ గల్లీ నుంచి వచ్చినా కూడా ఇదంతా కనిపిస్తుంది.
కాలువలు చూసారు కదా, అంటే ఆ, ప్రతి కాలనీలో అలాగే రెండు మూడు కాలనీలు చిన్న చిన్న చెరువులు అయితే ఉంటాయి కదా.
ఇదంతా ఊరి చివర, అంటే కాలనీ బయట అనమాట ఇదంతా కూడా. సో ఈ విధంగా అయితే వాళ్ళకి అన్ని అన్ని ఫెసిలిటీస్ కూడా అందుతున్నాయి.
ఆ చెరువులు అయితే ఆ బుడమేరు ఆ గట్టు ఆ గట్టు తగ్గడం వల్ల
కానీ వాళ్ళు ఎందుకు అలా చెప్తున్నారు, ఎందుకు అందట్లేదు అంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
చిన్న చిన్న చెరువులు అలాగే చిన్న కాలువలు ఇవన్నీ కూడా ఆ పెద్ద ఎత్తున అయితే జరిగిందనమాట.
అంటే అక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్ల దగ్గర ఆపుతున్నారు, వాళ్ళే తీసేసుకుంటున్నారు అనేది ఇది అయితే అబద్ధం.
ఇంకోటి ఏంటంటే ఆ ఈ కాలనీలో చిన్న చిన్న చెరువులు ఉన్నాయని చెప్పా కదా, ఆ చెరువులు నీరు పోవడానికి ఇలాంటి చిన్న కాలువలు అయితే ఉన్నాయి.
సో ఈ విధంగా అయితే ఉంది, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కూడా అందుతున్నాయి. సో ఇదనమాట. ఇది మోటార్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ vombay Colony నీరు మొత్తం అంటే కాలనీ మొత్తం నిండిపోయింది కదా, నిండిపోయినప్పుడు ఏం చేశారంటే ఈ మోటార్ల ద్వారాగా ఈ పక్కనే కాలువ అయితే ఉందన్నమాట. ఈ కాలువలోకి అయితే ఆ నీరు మొత్తం తోడించి ఈ కాలువ ద్వారా పంపించారనమాట. అయితే ఇక్కడ చూసినట్లయితే బండ్లు ఉన్నాయి చూసారా, ఆ కాలనీకి సంబంధించిన బండ్లన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి. ఇవన్నీ కూడా మెకానిక్ షెడ్కి అయితే తీసుకొచ్చారు. ఇవైతే వాళ్ళే డబ్బులు పెట్టుకోవాలి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో కొంత ఇస్తా అన్నాడు. ఇన్సూరెన్స్ ఉన్న బండ్లకు అన్నిటికి కూడా ఎంతో ఇస్తానన్నారు, అది సరిగ్గా గుర్తులేదు.
స్లో స్లో అందాక. రైట్.